గత దావోస్ పర్యటనకి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే భరత్ గారు దావోస్ వెళ్ళటం జరిగింది.
ఉమ్.
రేవంత్ రెడ్డి గారు, దుద్దిళ్ల శ్రీధరబాబు గారు కూడా దావోస్ పర్యటనకు వెళ్ళారు.
అవును.
రేవంత్ రెడ్డి గారు లక్ష అరవై వేల కోట్ల రూపాయల పారిశ్రామిక ఒప్పందాలు చేసుకున్నాము అని చెప్పని హైదరాబాద్ మొత్తం కూడా ఫ్లెక్సీలు వేసుకొని ప్ర ప్రచారం చేసుకున్నారు.
అవును.
అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎవరితో మాట్లాడారు, ఏ ఏ ప్రతిపాదనల గురించి చర్చించారు, ఎవరి నుంచి ఆమోదం పొందారు, ఎంత పెట్టుబడికి ఆమోదం పొందారు, ఎంత ఉపాధి కల్పించడానికి ఆస్కారం ఉందనే ఏ ఇష్యూని రివీల్ చేయలే.
అవును.
దాంతో వైసీపీ పార్టీ మీరు దావోస్ వరకు వెళ్ళారు, వచ్చారు, ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, కానీ మీరేమి సాధించలేకపోయారు.
ఈ-
మహారాష్ట్ర ఇన్ని ఒప్పందాలు చేసుకుంది, తమిళనాడు ఇన్ని ఒప్పందాలు చేసుకుంది, కర్ణాటక ఇన్ని ఒప్పందాలు చేసుకుంది, తెలంగాణ ఇన్ని ఒప్పందాలు చేసుకుంది అని చెప్పని చంద్రబాబు నాయుడు గారిని హేళన చేయటం మొదలుపెట్టారు. కానీ అదే సందర్భంలో ఒకరోజు మీడియాతో మాట్లాడుతున్న Telangana I T and industry minister Duddilla Sridhar Babu గారు ఒక ఆసక్తికరమైన అంశాన్ని చెప్పారు.
ఉమ్.
మేమందరం కూడా యంగ్స్టర్స్ చంద్రబాబు నాయుడు గారితో కంపేర్ చేసినప్పుడు మేము అక్కడ ఉన్న టెంపరేచర్లో థర్మల్స్ వేసుకొని జర్కిన్లతోటి మేము అక్కడ పర్యటించడానికి ఇబ్బంది పడతా ఉన్న సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన నెక్స్ట్ లెవెల్ ఆయన ఫిట్నెస్, కనీసం ఎటువంటి థర్మల్స్ కానీ ఆ ప్రొటెక్షన్ లేకుండా ఆయన ఆ చలిలోనే పర్యటిస్తూ ఉన్నాడు.
ఉమ్.
అదే సందర్భంలో వాళ్ళు చాలా పారిశ్రామిక ఒప్పందాలు చేసుకున్నారు, వాటిని రివీల్ చేయటం లేదు, మీరు ఎందుకని వాటిని రివీల్ చేయట్లేదు అని చెప్పని నేను లోకేష్ గారితో మాట్లాడినప్పుడు మేము మా రాష్ట్రంలోనే ఆ ప్రకటన చేస్తాం తప్ప మేము ఇప్పుడు రివీల్ చేయము అని అన్నారు ఆయన.
ఉమ్.
వాస్తవంగా వాళ్ళు చేసుకున్న ఒప్పందాలన్నీ కనుక బయటకు వస్తే మీరు మమ్మల్ని మీరు ఇన్నేనా చేసుకుంది అని చెప్పని కూడా మమ్మల్ని తప్పు పడతారు అని చెప్పని కూడా ఆయన మీడియాకు చెప్పడం జరిగింది.
ఉమ్. అవును.